सर कोई रहा चले 对对 Terima kasih kerana menonton! ముకుందని ఫ్రమ్ ద వెరీ బిగినింగ్ సపోర్ట్ చేసినందుకు సో ఆ సపోర్ట్ తోనే పూర్వీ అనేది స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు ఇట్స్ నథింగ్ బట్ ఎక్స్టెన్షన్ ఆఫ్ ముకుందా అన్నట్టు చెప్పుకోవచ్చు విత్ ద సేమ్ వాల్యూ ఆఫ్ ట్రస్ట్ మనము ముకుందా నుంచి పూర్వీకి కూడా సేమ్ కంటిన్యూ చేస్తాం అండ్ ఆల్సో విత్ న్యూ డిజైన్స్ ఎక్స్క్లూజివ్ కొంచెం మోడర్న్ గా కూడా తీసుకొస్తాం ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తారు లైక్ కమింగ్ బ్రైట్స్ కి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కి తగినట్టుగా పూర్వీ ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ మా ఇన్విటేషన్ తీసుకొని ఇంత దూరం వచ్చినందుకు చాలా థ్యాంక్ యూ సో ముకుంద జ్యువెలర్స్ వారిదే వారి లెగసీ నుంచే పూర్వీ రాబోతుంది ఎక్కడైతే ఎక్కడైతే ముకుందా జ్యువెలర్స్ తన ఊపిరి పోసుకుందో అదే కేపిహెచ్పిలో రెమెడీ హాస్పిటల్స్ లో పూర్వీ గోల్డెన్ డైమండ్స్ మీ ముందుకు వస్తుంది సో ఆల్రెడీ ముకుందా ని ఇంత బాగా మీరందరూ బ్లెస్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు థ్యాంక్ యూ అదే స్ఫూర్తితో అదే స్ఫూర్తితో మీ ముందుకి పూర్వీ రాబోతుంది సో పూర్వీలో ఏమేమి ఉండబోతున్నాయి ఏంటి అనేది చాలా మంచి కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నాము ఇప్పుడు గోల్డ్ రేట్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఇప్పటి వరకు లైట్ వెయిట్ జ్యువెలరీ తక్కువ వేస్టేజ్తో చాలా మంచి రెస్పాన్స్తో ముందుకెళ్ళిన మేము ముకుంద జ్యువెలర్స్ వారు పూర్వీలో మీరు అనుకున్న డిజైన్లో అనుకున్న వెయిట్లో అనుకున్న ప్యూరిటీ అంటే ఫోర్టీన్ కానివ్వండి ఎయిటీన్ కానివ్వండి ట్వంటీ టూ క్యారెట్ కానివ్వండి మీకు ఎలాంటి బడ్జెట్ ఉంటే ఆ బడ్జెట్ బట్టి అదే ఐటెం అదే ఫినిషింగ్ అదే డీటెయిలింగ్తో మీ ముందుకి తయారు చేయడానికి వస్తుందే పూర్వి సో ఎయిటీన్ క్యారెట్లో చాలా మంచి కలెక్షన్ పెడుతున్నాము రెగ్యులర్ తాలివేర్ చైన్స్ నుంచి రింగ్స్ నుంచి కడియాలు కానివ్వండి బ్యాంగిల్స్ కానివ్వండి నెక్లెసెస్ కానివ్వండి అన్ని ఎయిటీన్ క్యారెట్లో కూడా ఇంట్రడ్యూస్ చేస్తాము ఇప్పటి వరకు తెలుగు స్టేట్స్లో ఎక్కడ ఇలాంటి ఎయిటీన్ క్యారెట్ కలెక్షన్ యూజువలీ చూస్తుంటారు రోజ్ గోల్డ్ ఇలా అలా కానీ ఎయిటీన్ క్యారెట్ కలెక్షన్ లో ఇంత రెగ్యులర్ ఐటమ్ ని ఈ ఫినిషింగ్ లో తెచ్చిందే పూర్వి సో ఫస్ట్ మూవర్ గా ఇప్పటి వరకు ఒక జ్యువెలరీ ప్రపంచంలో ఒక కొత్త నాంది పలకడానికే పూర్వి ముందుకు వస్తుంది సో మీరు అనుకున్న బడ్జెట్ లో ఎంత లేదన్నా రెండు లక్షలకి నలభై నుంచి నలభై ఐదు వేలు మీకు తక్కువ బడ్జెట్ అవుతుంది ఎయిటీన్ కి వెళ్తే సో ఒక పది లక్షలు బ్రైడల్ ఒక పెళ్లి పెళ్లి కుంభనాలని ఒక ఫాదర్ అనుకుంటే పది లక్షలకి మీకు ఎంత లేదన్నా లక్షన్నర నుంచి లక్ష ఎనభై వేల దాకా మీకు బెనిఫిట్ యాడెడ్ అడ్వాంటేజ్ వస్తుంది దానికి తోడు ఎక్స్క్లూజివ్ కుందన్ కలెక్షన్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము అది కూడా మీకు ఎయిటీన్ క్యారెట్ లో ఉంది ట్వంటీ టూ క్యారెట్ లో ఉంది అండ్ ఆల్సో ఇప్పటి వరకు ఎక్కడ చూడనంత బడ్జెట్ ఫ్రెండ్లీలో డైమండ్ కలెక్షన్ కూడా తెచ్చాము సో ముకుందా నుంచే వస్తున్న పూర్వీ కొంచెం కొత్తగా అదే నమ్మకంతో కానీ ఇంకొంచెం అనుభూతి కలిపడం కోసమే వస్తుంది పూర్వీ సో మీరు అందరూ ఎంకరేజ్ చేయాలి ఓపెనింగ్ ఆఫర్స్కి గాను ఫస్ట్ నుంచి నైన్త్ ఆఫ్ నవంబర్ వరకు మీకు ఓపెనింగ్ ఆఫర్కి ప్రతి మూడు లక్షల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీగా మీరు పొందొచ్చు అండ్ ఆల్సో ఇంకొక యాడెడ్ బెనిఫిట్ ఉందండి మా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కనుక మీరు ఫాలో అయ్యి నవంబర్ ఫస్ట్ సెకండ్ థర్డ్ కి ఫస్ట్ థౌజండ్ కస్టమర్స్ స్టోర్ ని తప్పకుండా విజిట్ చేస్తే ఒక ఐదు గ్రాముల సిల్వర్ కాయిన్ ని ఫ్రీగా తీసుకెళ్ళొచ్చు ఫ్రీ అనము అది ఒక గిఫ్ట్ అనొచ్చు లేకపోతే మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు మా నుంచి ఇస్తున్న ఒక తానుకగా తీసుకొని వెళ్ళొచ్చు థ్యాంక్ హలో అల్ ఈరోజు పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ ఓపెనింగ్ సందర్భంగా వచ్చిన విచ్చేసిన కార్పొరేటర్ శిరీష గారికి అలాగే రాలేకపోయిన మాధవరం కృష్ణారావు గారు ఎందుకంటే ఆయన తిరుపతి వెంకటేశ్వరం దర్శనానికి వెళ్ళారు బహుశా మా గురించి వెళ్ళారని అనుకోవాలి సెంటిమెంటల్గా రాలేకపోయినా ఆయనకి ప్లస్ మా మీడియా మిత్రులందరికీ కూడా ఈ ఓపెనింగ్ సందర్భంగా వచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను పూర్వీ అనే స్పెషల్ ఏంటంటే ఈ పూర్వీ అనేది ఎలా స్టార్ట్ అయిందంటే లెగసీ ఫ్రమ్ ముకుంద అంటే ముకుంద లెగసీ నుంచి ఈ పూర్వీ అనేది స్టార్ట్ అయింది ఈ లెగసీ అనేది అంత ఈజీగా వచ్చినేం కాదు ఎందుకంటే ఈ లెగసీ వెనకాల చాలామంది కారిగారుల శ్రమ చాలామంది మా మమ్మల్ని ఆదరించిన కస్టమర్ దేవుళ్ళ యొక్క సపోర్టు ప్లస్ వీటన్నిటితో పాటు చాలామంది మా ముకుంద ఫ్యామిలీ మెంబెర్స్ ఎందుకంటే మా ముకుంద ఫ్యామిలీ మెంబర్స్ అని ఎందుకంటున్నారంటే మా ఫ్యామిలీ మెంబెర్స్ ఉన్నది తప్పే కానీ మా స్టాఫ్ మొత్తాన్ని కూడా మేము ఫ్యామిలీ మెంబెర్స్గానే ట్రీట్ చేస్తాము ప్రతీది ఫస్ట్ నుంచి ఫస్ట్ కస్టమర్ నుంచి లాస్ట్ కస్టమర్ వరకు ఫుల్ సర్వీస్ ఇచ్చి కస్టమర్స్ అందరినీ హండ్రెడ్ పర్సెంట్ చేసి మాకు ఈ లెగసీ అనేది రావడానికి సపోర్ట్ చేసిన మా ఫ్యామిలీ మెంబెర్స్ మా టీం మొత్తానికి కూడా ఈ పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్ ఓపెనింగ్ సందర్భంగా నేను కృతజ్ఞత చేస్తున్నాను ఎందుకంటే ఈ పూర్వీ అనేది ఎందుకు స్టార్ట్ అయిందంటే ఈ మధ్య కాలంలో బంగారం రేటు కొద్దిగా పెరిగింది ఆ పెరిగిన టైంలో కస్టమర్లకి ఇరవై రెండు క్యారెట్లు గోల్డ్ కొనాలంటే కొంచెం బడ్డెన్ అవుతుంది ఆ బడ్డెన్ ని తగ్గించడం కోసం మన ఎండి సార్ ఏం ఆలోచించారంటే ఒక రకంగా మనం ఎన్నాళ్ళు ట్వంటీ టూ క్యారెట్ ఆర్నమెంట్స్ అనే ఇచ్చాము ఇప్పుడు దాన్ని ఎయిటీన్ క్యారెట్కి తీసుకొస్తే దగ్గర దగ్గర తులానికి రెండు వేల దాకా కస్టమర్కి సేవ్ చేసినట్టు ప్లస్ వాళ్ళకు కూడా కొంచెం కొత్త కొత్త డిజైన్లు కొత్త కొంచెం మన్నిగా ఉన్న డిజైన్లు అందించినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ పూర్వీ అనే కాన్సెప్ట్ తీసుకురావడం మనం స్టార్ట్ చేసాము అలాగే రెగ్యులర్ ఆర్నమెంట్స్తో పాటు ఇక్కడ పూర్వీ యొక్క స్పెషాలిటీ ఏంటంటే గా బడ్జెట్ ఫ్రెండ్లీ డైమండ్ జ్యువెలరీ అలాగే ఎక్స్క్లూజివ్ కుందన్ జ్యువెలరీ అలాగే ప్రీమియర్ హోల్ గిట్ జ్యువెలరీ వీటన్నిటితో పాటు ట్వంటీ టూ క్యారెట్ రెగ్యులర్ ఆర్నమెంట్స్ ఇది కాకుండా చాలా మంది ఏంటంటే మీరు గోల్డ్ డైమండ్స్ కుందని అది చెప్తున్నారు సిల్వర్ లేదా మీ దగ్గర అడుగుతున్నారు సిల్వర్ కూడా ఉందండి నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీతో ఫస్ట్ టైం హోల్ అండ్ సోల్ షోరూమ్ మొత్తం నైన్టీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీ ఉన్న సిల్వర్ జ్యువెలరీ విత్ యాంటీ కార్టికల్స్ పెట్టాము మనం అవి ఇటన్నిటితో పాటు కూడా మన దగ్గర మంత్లీ ప్లాన్స్ కూడా ఉంటాయి రెగ్యులర్గా మా కస్టమర్లు అందరూ ఎలాగైతే ప్లాన్స్ మా ముకుందజ్యూలర్స్ ని ఆదరిస్తున్నారో ఆ ప్లాన్స్ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాము అలాగే ఈ ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా మనం షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా మా కస్టమర్స్ అందరికీ ప్రతి మూడు లక్షల కొనుగోలు మీద ఒక హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా ఇస్తున్నాము అదే కాకుండా స్పెషల్ యాడెడ్ బెనిఫిట్ కింద షోరూమ్ విజిట్ చేసి మా పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిన వాళ్ళందరికీ ఫైవ్ హండ్రెడ్ సారీ ఫైవ్ గ్రామ్ సిల్వర్ కాయిన్ కూడా మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం ఈ అవకాశాన్ని మా కస్టమర్స్ అందరూ ప్లస్ మా కొత్త కస్టమర్స్ అందరూ యూజ్ అందరికీ థ్యాంక్ యూ నమస్తే లో ఫ్రమ్ ఫ్రెండ్ వెరీ బిగినింగ్ సపోర్ట్ చేసినందుకు సో ఆ సపోర్ట్ తోనే పూర్వీ అనేది స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు ఇట్స్ నథింగ్ బట్ ఎక్స్టెన్షన్ ఆఫ్ ముకుంద అన్నట్టు చెప్పుకోవచ్చు విత్ అ సేమ్ వాల్యూ ఆఫ్ ట్రస్ట్ మనము ముకుందా నుంచి పూర్వీకుని కూడా సేమ్ కంటిన్యూ చేస్తాం అండ్ ఆల్సో విత్ న్యూ డిజైన్స్ ఎక్స్క్లూసివ్ కొంచెం మోడర్న్ గా కూడా తీసుకొస్తాం ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తారు లైక్ కమింగ్ బ్రైట్స్ కి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి తగినట్టుగా పూర్వి ఉంటుంది థ్యాంక్ సో మచ్ ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ Please like share and subscribe to BCN Telugu News